అమ్మో అమ్మాయినా పార్ట్ 19 రచన మీనా కుమారి గారు. గాయత్రి పార్క్లో కూర్చునుంది. విజయ వెళ్ళేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది. ఏమైందక్కా అంటూ విజయకు కంగారుగా గాయత్రి చేతిని పట్టుకొని అడిగింది. మాట్లాడకుండా ఏడుస్తున్న గాయత్రి వైపు చూసి, బావగారు ఎలా ఉన్నారు, అత్తయ్య ఎలా ఉన్నారు అని అడుగుతున్న విజయ మాటలకు, అందరూ బాగానే ఉన్నారు, పెద్దవాడు రామ్ గురించే ఇబ్బందిగా ఉంది. ఇంజనీరింగ్ లాస్ట్ ఇయర్లోకి వెళ్ళినప్పటి నుంచి ఫ్రెండ్ వాళ్ళు బాగా పెరిగిపోయారు. వాడికి మన మాట వినకుండా తయారవుతున్నాడు. విజయ నైట్లు ఈ మధ్యన లేటుగా వస్తున్నాడు. నేను అడిగితే నువ్వు చేసింది అదేగా, పార్టీలు అన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేశావు, అప్పుడు నేను అర్థం చేసుకోలేదా, నేను వెయిట్ చేయలేదా అని తెలివిగా సమాధానం చెబుతున్నాడు. విజయ, మీ బావగారు నా వైపే కోపంగా చూస్తున్నారు, అన్నిటికీ కారణం నేనే అంటున్నారు అంటూ నేను ఆయనను ఎప్పుడు అర్థం చేసుకోలేదట. అసలు వాళ్ళ అమ్మని సరిగ్గా చూసుకోవడం లేదట, ఇంట్లో పిల్లల్ని వాళ్ళ చిన్నప్పటి నుంచి పట్టించుకోవడం లేదంట, అంతా ఫ్రెండ్స్ అని తిరుగుతున్నానని బాగా గొడవ పెట్టుకున్నారు. పెద్దవాడు ఇలా అయ్యాడు అంటే కారణం నువ్వే అని నన్ను ఎన్నో మాటలు అంటున్నారు అంటూ ఏడుస్తూ ఉంది గాయత్రి. నిజమే కదా, ఇంట్లో తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా. అక్క వయసులోకి పిల్లలు వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. అక్కడి దాకా ఎందుకు, ఒకరోజు రాత్రి డాబా మీదకి వెళ్ళి మన సతీష్ సిగరెట్ తాగుతున్నాడు అంతే. ఆయనకు చూపించాను నేనే. ఎందుకు చూపించానంటే ఆయన దగ్గర నుంచే ఆయన తాగే బ్రాండ్ సిగరెట్ వాడు తీసుకొని దొంగతనంగా తాగుతున్నాడు అని చూడాలని చూపించాను అంతే అక్క. ఒక్కసారిగా అన్నీ కూడా హాల్లో వేసి తగలబెట్టేశారు. అప్పటి నుంచి సిగరెట్ తాగడం లేదు, ఇవి తాగడం వల్లే నాకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అంటూ చాలా ప్రాబ్లమ్స్ తనకు వచ్చినవన్నీ చెప్పారు కొడుకుని దగ్గర కూర్చోబెట్టుకొని. అలాగే కొన్ని వీడియోలు చూపించారు సిగరెట్లు తాగితే వచ్చే నష్టాల గురించి. వాడికి భయం వేసింది అంతే, మళ్ళీ ఆ జోలికి వెళ్ళినట్టుగా నాకు కనిపించలేదు. అత్తయ్య ఆ విషయం చూసి వాడి నోటికి వచ్చినట్టు తిట్టారు. ఇంట్లో అందరి భయం ఉండాలి అక్క, అలా చేస్తేనే పిల్లలు దారిలో ఉంటారు. కానీ లేకపోతే ఎవరికి చెప్పే మాటలు వారికి చెప్పి ఆడుకుంటారు, వారు చేసే పనులు చేస్తారు అని నాకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి హాస్టల్లో బుద్ధిగానే ఉంటున్నాడు గా మన లక్ష్మణ్తో కలిసి అంటున్న విజయ మాటలకు, ఒక చోటే చదువుతున్నారు కదా, ఇద్దరు బుద్ధిగానే ఉంటారు, ఏదైనా తప్పు చేస్తే ఒకరికొకరు చెప్పుకుంటారు, అర్థం చేసుకుంటారు, ఇద్దరు ఒకే క్లాసులు కాబట్టి ఇబ్బంది లేదు, ఇక్కడే ఉండి చదువుతానని చెప్పి చదువు కూడా సరిగ్గా చదవడం లేదు విజయ, ఏదడిగినా కూడా మనకేం తక్కువ అంటున్నాడు అని చెప్పిన గాయత్రి మాటలకు, సరే అక్క ఒకసారి మనమంతా కలిసి మాట్లాడుకుందాం, పిల్లలకు తల్లిదండ్రులు చెప్పింది అర్థం కాకపోయినా మాలాంటి వాళ్ళు ఏదైనా చెబితే వినే అవకాశం ఉంటుంది, ఒక్కొక్కసారైనా అత్తయ్యతో చెప్పించి చూడు అన్నది విజయ. తల వంచుకుంది గాయత్రి. అత్తయ్య దగ్గరికి వెళ్ళొద్దని ఆమె దగ్గర ఎక్కువ అలవాటు చేయకుండా పెంచాను కదా, అత్తయ్య వాడిని ఆ విషయం అడిగితే అసలు నీ దగ్గరకు మా అమ్మ వెళ్ళొద్దు అంటుంది, ఇప్పుడు నువ్వు నాకు చెప్పే అంత అవకాశం ఏముంది నానమ్మ, నీతో మాట్లాడొద్దు, నీతో ఎక్కువసేపు గడపకూడదు అని ఆంక్షలు పెట్టేది చిన్నప్పటి నుంచి. అప్పుడు ఎలా ఉండాలో కొన్ని తనే నేర్పింది. ఇప్పుడు ఆమెలాగా ఉండడం నేను నేర్చుకున్నాను అని చెప్పాడు విజయ. ఆ మాటలు విన్న మీ బావగారికి మరింత కోపం వచ్చింది అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్న గాయత్రి వైపు చూసి, సరే అక్క నేను ఇంటికి వెళ్తాను, ఎందుకంటే ఆడపడుచు రజనీ కూడా వచ్చింది, అత్తయ్య వాళ్ళకి చీరలు తీసుకొస్తాను అని చెప్పి వచ్చాను కదా, మనం వెళ్ళే ఆ షాప్కి వెళ్దామా అని అడిగింది విజయ. ఇక్కడ దగ్గరేగా పద అంటూ ఇద్దరు షాప్కి వెళ్ళారు. అత్తగారికి 4 కాటన్ చీరలు తీసుకుంది గాయత్రి. ఎందుకక్క ఈ చీరలు ఊరికే పాడైపోతాయి, నేనెప్పుడూ అలాంటి చీరలు కొనను, ఈ చీరలు తీసుకో బాగుంటాయి అంటూ అక్కడ తన అత్తగారికి సెలెక్ట్ చేసిన చీరలు 4 చూపించింది. నిండు రంగులతో చక్కటి అంచులతో చాలా చక్కగా అందంగా ఉన్నాయి. వాళ్ళేమన్నా ముత్తైదువులా ఏమిటి అలాంటి చీరలు కట్టడానికి? అందుకే నువ్వు చెప్పినా నేనెప్పుడు కొనను, నువ్వంటే అలా చేస్తావు, శంకర్రావు ఊరుకోడేమో అనుకున్నాను, కానీ నువ్వే కొనిస్తావని నాకు తెలీదు అన్నది గాయత్రి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నీలో మార్పు రానంత వరకు ఇంట్లో మార్పు రాదక్క అని మనసులో అనుకుంది విజయ. ఆడపడుచుకు కూడా చీరలు తీసుకురమ్మంది అంటూ సిల్క్ క్వాలిటీలో మంచి రంగులు చీరలు కొన్ని తీసుకొని తర్వాత నేను మాకు నచ్చినవి తీసుకొని డ్రైవర్తో పంపిస్తాను అని చెప్పి బిల్లు మా వారు పంపిస్తారు అని చెప్పింది. అలాగే అమ్మ, శంకర్రావు గారు ఫోన్ చేశారు, మీరేం తీసుకున్నా వాటికి బిల్లు నేను ఫోన్లో నుండి కడతాలి అని చెప్పారు అని చెబుతుంటే, నువ్వు శంకర్రావుకి చెప్పే వచ్చావా ఇక్కడికి అని అడిగింది గాయత్రి. అదేంటక్క అలా అంటావు, ఆయనకు చెప్పకుండా నేనెందుకు వస్తాను, ఎక్కడికి వచ్చినా నేను ఆయనకు చెప్పే వస్తాను. అత్తయ్యకు అందరికీ మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను మగవాళ్లను మనమే గౌరవించకపోతే ఎలా, బాగోదు కదా అక్క అన్నది విజయ. సరిపోయినట్టే ఉందిలే, నేనెప్పుడూ చెప్పను మీ బావగారికి, అలాగే అత్తయ్యకు అస్సలు చెప్పను. లేట్ అయ్యే పని అయితే ఫోన్ చేసి చెప్తానే గాని ఇంకా అంతకన్నా ఏమీ ఇబ్బంది ఉండదు అన్నది గాయత్రి. అవును, ఆ రోహిణి ఆఫీస్లో స్పెషల్ సెక్రటరీగా నియమించుకున్నారు, నీకు తెలిసిన విషయమే కదా. వచ్చేవాళ్ళు కూడా ఏమనుకుంటారు, సెక్రటరీ అంటే కాస్త అందంగా ఉండొద్దా, కంటికి ఇంపుగా. ఆవిడని తీసేయమంటే ఈయన గారికి రోషం వస్తుంది. ఈ వయసు వచ్చినా కానీ ఆవిడ ఆఫీస్లో ఉండి అన్ని పనులు చూసుకుంటుందంట, ఈయనకు విశ్రాంతి దొరుకుతుందంట అని చెబుతున్న గాయత్రి మాటలకు ఏదోలే అక్క, ఉద్యోగం చేసుకుంటున్నాను అన్న భరోసా అన్న అటువంటి వారికి ఉంటే ఆనందంగా బతుకుతారు కదా అని చెప్పింది విజయ. సరే, నాకేంటో ఉక్రోషమాగక దుఃఖమాగక నీకు ఫోన్ చేశాను, వాడి సంగతి భరించలేక, కానీ ఒకసారి కుదిరితే రారాదు ఇంటికి అన్నది గాయత్రి. వస్తామక్క తప్పకుండా అని చెప్పింది విజయ. కారులో వెళుతూ టాటా చెప్పేసింది. పెద్దవాడి పద్ధతి బాగోలేదు అని ముందు నుండి చెబితే ఆ వయసు వచ్చినప్పుడు అలాగే ఉంటారులే విజయ, అది పెద్ద విషయం ఏముంది అన్నదక్క. ఇప్పుడు అదే వాడు తన పద్ధతి ఏమిటి అని అడుగుతుంటే ఈయన గారికి రోషం వస్తుంది. ఈ వయసు వచ్చినా కానీ ఆవిడ ఆఫీస్లో ఉండి అన్ని పనులు చూసుకుంటుందంట, ఈయనకు విశ్రాంతి దొరుకుతుందంట అని చెబుతున్న గాయత్రి మాటలకు ఏదో అక్క ఉద్యోగం చేసుకుంటున్నాను అన్న భరోసా అన్న అటువంటి వారికి ఉంటే ఆనందంగా బతుకుతారు కదా అని చెప్పింది విజయ. సరే, నాకేంటో ఉక్రోషం ఆగక దుఃఖం ఆగక నీకు ఫోన్ చేశాను. వాడి సంగతి భరించలేక కానీ ఒకసారి కుదిరితే రారాదు. ఇప్పుడు అదే వాడు తన పద్ధతి ఏమిటి అని అడుగుతుంటే అక్కను విమర్శిస్తున్నాడు. మనం ఖచ్చితంగా ఉంటేనే మన బిడ్డలు కూడా ఒకలాగా నడుస్తారు. ఖచ్చితంగా ఉన్నప్పటికీ కూడా చెడిపోయే పిల్లలు చాలామంది ఉన్నారు. అందుకు ఎవరు ఏమీ చేయలేము. కానీ వారిని కంటికి రెప్పలా కాపాడుకోవడం మాత్రం తప్పదు. ఒక్కొక్కసారి మనం చిన్న పిల్లల్లా మారిపోయి వారితో కలిసిపోవాలి. ఒక్కొక్కసారి కష్టం వారికి కూడా తెలిసేలా చేయాలి. అప్పుడే తెలుసుకుంటారు అనుకుంది విజయ. శంకర్రావు మళ్ళీ ఫోన్ చేశాడు. ఏమిటి వస్తున్నావా విజయ అంటూ ఫోన్ చేస్తుంటే ఇంటి ముందుకు వచ్చేసానండి, ఒకసారి కిందకి చూడండి అన్నది విజయ. అపార్ట్మెంట్లో ఇద్దరు ముగ్గురు వెళుతూ విజయ ఎక్కడి నుండి వస్తున్నావు అంటుంటే ఇలా షాప్కి వెళ్ళి వస్తున్నాను అని చెప్పింది విజయ. మమ్మల్ని పిలవకూడదా, వచ్చేవాళ్ళం కదా అని చెబితే అక్క రమ్మంటే వెళ్ళాను, డ్రైవర్ ఇప్పుడు ఎలాగో అక్కడ షాప్కి వెళ్తాడు మనీ ఇవ్వడానికి, వెళ్ళి తెచ్చుకోండి చీరలు చాలా అని వాటి రేట్లు అన్నీ కూడా చెప్పింది విజయ. భలే చీరలు కొంటావే బాబు మీ అత్తగారికి, మా అత్తగారులు మా మీద అలుగుతూ ఉంటారు. విజయ చూడు వాళ్ళ అత్తగారికి ఎంత మంచి చీరలు కొంటుందో అంటున్నారు అంటున్నా తన స్నేహితుల మాటలకు నవ్వేసింది విజయ. ఆనాటికి ఈనాటికి అలాగే ఉన్నావు, గుణంలో కానీ రూపంలో కానీ మార్పే లేదు. అందుకే విజయ అంటే అందరికీ ఇష్టం అని అపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పి అనుకుంటున్నారు. శంకర్రావు ఎదురు వచ్చి ఎంతసేపటి నుండి చూడాలి, నీకు ఒక మంచి శుభవార్త, ఈరోజు నేను వేసిన టెండర్ మనకే వచ్చింది, నిన్ను ఎదురు రమ్మన్నాను గుర్తుంది అంటుంటే సరేలేండి మంచి విషయమే కదా అన్నది నవ్వుతూ విజయ. ఇంకా నయ్యం టెండర్ రాకపోతే నన్ను తిట్టేవారా అన్నది విజయ నవ్వుతూ. అప్పుడు అది అంత మంచిది కాదేమోలే అందుకే పోయిందేమో అనేవాడిని కానీ నిన్నెందుకంటాను అంటూ నవ్వాడు శంకర్. విజయ లోపలికి వచ్చి అత్తగారికి తెచ్చిన చీరలు ఇచ్చింది. ఆడపడుచుకి ఏ చీరలు కావాలో రెండు సెలెక్ట్ చేసుకోమని చెప్పి ఇచ్చింది. తనకు నచ్చిన కలర్లు రెండు తీసుకుంది. మిగిలిన చీరలు డ్రైవర్కి ఇచ్చి పంపించేసింది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. చాలా బాగున్నాయమ్మా నాణ్యమైన చీరలు అంటూ ఉంది రజని. నాకు మంచి చీరలే తెస్తుందిలే అన్నది కాంతమ్మ. గది లోపలికి వెళ్ళిన విజయను చూస్తూ మీ అక్క ఎందుకు రమ్మంది అని అడిగాడు శంకర్రావు. జరిగిన విషయం చెప్పింది విజయ. మరెలా ఉంటారు, మీ అక్కకు బుద్ధుందా? అసలు రేత్రిలు ఎక్కువగా స్నేహితులతో కిట్టి పార్టీలంటూ టూర్లంటూ షికార్లు తిరుగుతూ పిల్లల చిన్నప్పటి నుంచి పిల్లల్ని ఇంటిని పట్టించుకోకుండా ఉంటే ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు రామ్ అలా ఎదురు మాట్లాడడంలో తప్పేముంది అన్నారు శంకర్రావు. అది నిజమే కావచ్చండి, కానీ ఇప్పుడు ఆ మాటను వెనకేసుకొని పిల్లలని చెడగొట్టుకోలేం కదా, వారికి మంచి మాటలు చెప్పి వద్దాం, రేపు మనం వెళ్ళొద్దామండి అని చెప్పింది విజయ. నేను కూడా వస్తే అన్నయ్య బాధపడతారు, పిల్లల గురించి తెలిస్తే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది మగవాళ్ళకి. మీ అక్క కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పడంలో తప్పులేదు.
అక్క కొడుకే కాబట్టి ఏమైనా చెప్పొచ్చు అని చెప్పారు శంకర్రావు. రజని ఒక విషయం అడగాలన్నది అని చెప్పిందా అన్నది విజయ. నాకేం చెప్పలేదు అన్నాడు శంకర్రావు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో పెట్టడం లేట్ అయింది కొంచెం, సారీ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.